Adam news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. నెల్లూరు ఉన్నటువంటి హజ్రత్ బారాషాహీద్ దర్గా మత సామరస్యానికి ప్రత్యేకంగా నిలిచే రొట్టెల పండుగ నెల్లూరులో వైభవంగా ప్రారంభమైంది. భక్తుల రాకతో స్వర్ణాల చెరువు ఘాటు సందడిగా మారింది. హజ్రత్ బారాషాహీద్ దర్గా భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ పండుగ 5 రోజులు జరగనుంది. ఈ దర్గాకు లక్షలాది మంది విదేశాల నుంచి, రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి వస్తారు. 18/7/2024 గురువారం నాడు Adam news channel Nellore Hazrat Bara Shaheed దర్గాకి వచ్చిన కొంతమంది భక్తులతో మీ Adam news channel.
ఇక్కడ దర్గా అంటే రొట్టెల పండుగ ఇక్కడ 5 రోజులు బాగా చేస్తారని చేసి ఇక్కడ నమ్మకంతో చాలా మంది చాలా దేశాల నుంచి, చాలా రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి కూడా ఈ రొట్టెల పండుగకి ఈ నెల్లూరు వచ్చారు. ఇక్కడ దర్గా అంటే చాలా ప్రాముఖ్యత అనేసి చాలా మంది నమ్మకంతో ఉన్నారు. మరి ఇక్కడ కొంతమంది ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళనే కనుక్కుందామా. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఖమ్మం డిస్ట్రిక్ట్ నుంచి.
ఖమ్మం డిస్ట్రిక్ట్. ఎంతమంది వచ్చారు మీరు?
15 మంది.
ఎన్ని రోజులు అవుతుంది వచ్చి మీరు?
నిన్న.
ఇవాళ పొద్దున వచ్చారా? అయిపోయిందా దర్గా?
ఇక్కడ అయిపోయింది. మరి సాయంత్రం ఉరుసు.
రొట్టెలు తీసుకున్నారా? రొట్టెలు. ఏ రొట్టెలు తీసుకున్నారమ్మా?
మేమా ఉద్యోగం రొట్టెలు తీసుకున్నాం.
ఏది?
ఉద్యోగం.
అన్నా, మీరు?
మేము బిజినెస్ తీసుకున్నాం.
బిజినెస్. అమ్మా, మీరు మొత్తం ఒకటేనా? మీరు బిజినెస్ రొట్టెలు తీసుకున్నారంట. మీరా? దొరికినాయా? ఈ రోజు అయితే మాత్రం ఉద్యోగ రొట్టెలు, ఆరోగ్య రొట్టెలు మాత్రం బాగానే ఉన్నాయంట. తర్వాత ఏం జరుగుతుందో లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఓకే, Adam news.
Nellore Hazrat Bara Shaheed దర్గాలో రొట్టెల పండుగ 5 రోజులు వైభవంగా జరుగుతాయి. ఈ దర్గాకు వరాల రొట్టెలు అందుకునేందుకు భారీగా భక్తులు తరలివచ్చారు. స్వర్ణాల చెరువులో పుణ్య స్నానాలు చేస్తున్నారు. కోరుకున్న రొట్టెలను ఒకరికొకరు పంచుకుంటున్నారు. రొట్టెల పండుగ ఏర్పాట్లను కార్పొరేషన్ అధికారులు పర్యవేక్షించారు. పోలీసులతో భద్రత ఏర్పాటు చేశారు. తప్పిపోయిన వారిని వారి బంధువుల దగ్గరికి చేర్చుతున్నారు. పోలీసు సిబ్బంది బారాషాహీద్ దర్గా వద్ద వచ్చి రొట్టెలు అందుకుంటే మనము అడిగిన కోరికలు నెరవేరుస్తాయని భక్తుల నమ్మకం. అందుకని మరోసారి రొట్టెను తీసుకునేందుకు వచ్చాము అనే భక్తులు అంటున్నారు. 5 రోజులు రొట్టెల పండుగ జరుగుతుందని, రెండవ రోజు నుంచి భక్తులు పెరుగుతారని అధికారులు భావిస్తున్నారు. ఇక్కడ రొట్టెలు అందుకోవడానికి లక్షలాది మంది విదేశాల నుంచి, రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి వస్తారు. ఇక్కడి మన మనసులో ఏదైనా మొక్కుకొని రొట్టె తీసుకొని వెళితే ఆ పని అవుతుందని, తిరిగి మరలా రొట్టెను తీసుకొని ఇక్కడ ఇవ్వాలి అని మనం కోరుకున్న కోరికలు తీరుతాయంటున్నారు. Adam news, Nellore.
చెరువు కాడకు వచ్చాం మనం. Adam news తో కొంతమంది ఇక్కడ మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము మాది ఇక్కడేనండి, నెల్లూరు. మేము లోకలే. మా నెల్లూరులో ఈ రొట్టెల పండగకి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ రొట్టెల పండగకి మన భారతదేశం నుంచే కాకుండా ప్రపంచ దేశాల నుంచి కూడా చాలా మంది వస్తూ ఉంటారు. అంత ప్రాముఖ్యత ఉంది ఈ రొట్టెల పండగకి.
ఇప్పుడు మీరు తీసుకున్నారమ్మా రొట్టె?
లేదండి, మేము ఇప్పుడే వచ్చాము.
ఇప్పుడు వచ్చారా?
అవును.
అమ్మ, మీరు?
తీసుకోవాలండి. పోయినసారి తీసుకున్నాను, అది వదలడానికి.
చేస్తారంటారు కదా, చెరువులో స్నానం చేయాలా అవసరం లేదా?
నీళ్లు తల మీద వేసుకొని.
సరే, ఇక్కడ కొంతమంది ఉన్నారు. గుంటూరు. ఎంతమంది వచ్చారన్న?
10 members.
10 members. రొట్టె తీసుకున్నారా? తీసుకున్నారా? ఏ రొట్టె తీసుకున్నారన్నా?
సంతానం.
సంతానం. మరి సంతానం రొట్టె తీసుకున్నారంటే మీరు. మరి ఇక్కడ కొంతమంది ఉన్నారు. చీరాల. రొట్టె తీసుకున్నారా?
తీసుకున్నాం.
స్నానం చేశారా?
చేసాం.
ఏ రొట్టె తీసుకున్నారన్నా?
సౌభాగ్యం.
సౌభాగ్యం. అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
హైదరాబాద్.
బాబు రొట్టె.
బాబు చేసి ఇంకెప్పుడు వస్తారా ఇదే?
లేదు, లాస్ట్ ప్రీవియస్ చాలా సార్లు వచ్చాము.
అంతేనా?
4-5 ఇయర్స్ నుంచి చిన్నప్పటి నుంచి వస్తానే ఉన్నాము.
మీరు చిన్నప్పటి నుంచి.
మా మదర్ వస్తూనే ఉంటారు. అన్ని సక్సెస్ఫుల్ గా అవుతాయి ఇక్కడ. రొట్టెల పనులని బాగా.
అమ్మ, ఏ రొట్టె తీస్తున్నారు?
మేము సంతానం రొట్టె పట్టుకో ఉన్నాము, ఇప్పుడు వదిలాం.
ఇప్పుడైనా మొదటిసారి రావటం?
ఇది సెకండ్ టైం.
సెకండ్ టైం అవుతుందమ్మా మీరు రొట్టె తీసుకున్నారు?
కోరుకున్న కోరికలు జరుగుతాయి.
మీరు?
మేము సంతానం రొట్టి 10 ఏళ్ల క్రితం పట్టుకున్నాము, ఇప్పుడు వదిలేసాము.
అమ్మ, ఏ రొట్టె తీసుకున్నారు?
చెప్పు.
ఉద్యోగ రొట్టి తీసుకున్నాము, భాగ్య రొట్టి,
ఎక్కువ ఏ రొట్టె?
భాగ్య రొట్టి, ఉద్యోగ రొట్టెలు, విదేశీ రొట్టి తీసుకున్నాం.
విదేశీ రొట్టి?
విదేశీ రొట్టి తీసుకున్నాం.
విదేశ రొట్టి, ఆరోగ్యశ్రీ రొట్టి మాత్రం బాగుందంట, దానికి మాత్రం డిమాండ్ గా ఉందని అంటున్నారు. అమ్మ, మీరు తీసుకున్నారా రొట్టి? ఏ రొట్టి తీసుకున్నారు?
నౌకరీకి రొట్టి, ఉద్యోగం రొట్టె.
ఉద్యోగ రొట్టి. ఎక్కువ ఉద్యోగ రొట్టెలే ఇక్కడ సేల్స్ అవుతుంది అనేసి అంటున్నారు. అమ్మ, తీసుకుని రొట్టి తీసుకున్నారు మీరు?
అవును.
వచ్చారు మీరు?
మేము ఊరికే ఖాళీగానే వచ్చాం.
ఏ రొట్టె అమ్మా?
ఇల్లు ఇల్లుది.
ఇల్లు రొట్టి. ఇల్లు రొట్టి.
ఉద్యోగం.
ఉద్యోగం. ఓకే.
ఇక్కడికి వచ్చి రొట్టెసుకుంటే జాబ్ వస్తుందని ఇక్కడ నమ్ముతారు. సో మేము కూడా ఇక్కడికి ఇవ్వాలి.
స్థలం తీసుకుని సంపాదించుకున్నాం. ఈసారి స్థలం.
అమ్మా, ఏ రొట్టె తీసుకున్నారు ఇప్పుడు?
చదువు రొట్టి, ఆరోగ్య రొట్టి తీసుకున్నాను.
మొదటిసారి రావటం ఇప్పుడు?
ఆహా, ఇది రెండోసారి.
ఆ రొట్టె తీసుకుంటే మీకు నమ్మకంగా
జరుగుతుంది, ఆల్మోస్ట్ బాగా జరుగుతుంది.
ఇప్పుడు వచ్చిన రొట్టెలు మీరు రొట్టె ఇచ్చేసారా?
నాకు బదులు ఇచ్చాను.
బదులిచ్చారు.
ఇంతకు ముందు తీసుకున్న రొట్టె ఇచ్చేసి నాకు కావాల్సిన
రొట్టె.
ఆరోగ్య రొట్టె ఇస్తున్నారు. ఏ రొట్టె తీసుకున్నారు అడుగుదాం వాళ్ళని. అమ్మ, ఏ రొట్టె తీసుకున్నారు?
ధన రొట్టె అండి, చదువు రొట్టె, సౌభాగ్య రొట్టె తీసుకున్నాము.
చదువు రొట్టె, సౌభాగ్య రొట్టె. ఇప్పుడు ఏ రొట్టెకి రిమైనింగ్ ఉందమ్మా ఇక్కడ?
ఇక్కడ సంతానం రొట్టెకి పెళ్లి రొట్టెకి డిమాండ్ ఎక్కువ ఉందండి.
సంతాన రొట్టెకి
పెళ్లి రొట్టెకి
దానికి కొంచెం సంతాన రొట్టెకి పెళ్లి రొట్టె
అవును.
3 సంవత్సరాల నుంచి వస్తున్నాం మేము. బాగా రొట్టె అయితే దొరకలేదు. జాబ్ రొట్టె దొరికింది మాకు.
రొట్టె మాత్రం దొరకట్లేదంట. చాలా వరకు సార్ చూస్తున్నారంట ప్రమోషన్.
సంవత్సరాల నుంచి వస్తున్నాం.
ఇక్కడ ఏ రొట్టె తొందరగా సేల్స్ అవుతుంది?
ఆరోగ్య రొట్టి, చదువు.
లక్షలాది మంది లక్షలాది మంది వచ్చి రొట్టెల పండుగ చాలా అపురూప వైభవంగా జరుపుకుంటున్నారు. ఈ పండుగ చాలా కాల.
బాహిరా సాహిబ్ దర్గా దగ్గర ఉన్నాము. ఇదే దర్గా. ఆల్రెడీ మనం ఎంట్రన్స్ లోకి వెళ్ళొచ్చాము. అలానే రొట్టెలు చెరువు కాడికి వెళ్ళొచ్చాము. చాలా మంది కూడా అన్ని మొక్కున్నవన్నీ జరుగుతున్నాయి అనేసి చాలా మంది కూడా రొట్టెలు ఇవ్వటానికి తీసుకోవడానికి వచ్చారు. ఈ దర్గా అయితే ప్రాధాన్యత అయితే చాలా అద్భుతంగా అంటున్నారు. ఈ బాబా దర్గాని మొక్కిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి అనేసి నమ్మకంతో నెల్లూరు దర్గాకు వచ్చారు. అలాగే రొట్టెలు తీసుకుని వెళ్తున్నారు. ఈ సంవత్సరం అయితే.
చూస్తూనే ఉండండి Adam News, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.